శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. జీవభూతుడైన బ్రహ్మయే గురువని అన్నచో అతనికి ఆత్మలన్నీ ఒక్కటే కాని ఆత్మల మధ్య భేదము లేదను జ్ఞానమున్నందువలన బ్రహ్మజ్ఞాన తత్కార్యములైన శిష్యాచార్యత్వాది భేదములు కూడా నశించును. కావున అట్టివాడు శిష్యునకు ఉపదేశమును చేయలేడు. గురువు అతని జ్ఞానము ఈ రెండు కల్పితములేయని అన్నచో శిష్యుడు వాని జ్ఞానమును కల్పితములేయగును. కావున ఇచట శిష్యునికి అజ్ఞాన నివృత్తి కలుగజాలదు. కల్పితమైన శిష్యుని జ్ఞానము పూర్వమున్న భేద జ్ఞానమునకు విరోధి కావున దానిని నివర్తింపచేయునన్నచో ఆచార్యుని జ్ఞానము కూడా అట్టిదే అగును. అది ఏ భేద జ్ఞానమును తొలగించును అని అనగా గురువు శిష్యుడు ఒక్కరే, జీవుడు ఒక్కడే. కావున గురు శిష్య భేదము లేనందువలన శిష్యునకు ఉపదేశించుట తగనిది అగును. వ్యర్థమైన వాదనలు జరిగినవి. ప్రాణికి బాల్యము, యవ్వనము, ముసలితనము సహజములైనట్లే మరణము కూడా సహజము. కావున జ్ఞాని అయిన వాడు మరణము గురించి బాధపడడు. ఒక శరీరములో ఉన్న ప్రాణి తనకు బాల్యావస్థ తరువాత యవ్వనము మొదలైన అవస్థలు వచ్చినప్పుడు స్థిరబుద్ధితో తన పూర్వ శరీరము అనగా బాల్య శరీరము, యవ్వన శరీరము మొదలైనవి నశించిపోయినదని బాధపడడు. అట్లే మరణము సంప్రాప్తమైనను మరి ఒక శరీరము లభించును. కావున బుద్ధిమంతుడు ఆత్మస్థిరమైనది అనగా నిశ్చయమైనది, నిత్యమైనది అనుభావనతో దుఃఖించడు. ఆత్మ నిత్యమైనను అతడు అనాది కర్మలకు ఆధీనుడు కావున ఆయా కర్మలను అనుసరించి శరీరముతో సంబంధము కలిగియుండును. ఆ సమయమున కర్మబంధము తొలగుటకై అతడు స్వవర్ణోచితమైన కర్మలను ఫలాపేక్ష లేకుండా చేయవలెను. క్షత్రియ జన్మమెత్తినవాడు అతని వర్ణమునకు యోగ్యమైన యుద్ధమును ఫలాపేక్ష లేకుండా చేయవలెను. అయినను కర్మ చేయుచున్నప్పుడు ఇంద్రియము వలన కలుగు సుఖము దుఃఖము జీవాత్మకు తప్పక కలుగును. కావున జ్ఞాని శాస్త్రము తనకై నిర్దేశించిన కర్మలను పూర్తి చేయుచు ఆ సమయమున కలుగు సుఖ దుఃఖములను ఓపికతో సహింపవలెను.
ఇమమర్ధమం అనంతరమేవ ఆహ. ఈ భావమును ముందు చెప్పుచున్న శ్లోకమున పరమాత్మ తెలుపుచున్నాడు. అర్జున, శబ్దాది విషయములతో శ్రోత్రేంద్రియము మొదలైన ఇంద్రియముల సంయోగము కలిగినప్పుడు శీతము, ఉష్ణము మొదలైన సుఖదుఖములు కలుగును. వాటికి ఉత్పత్తి నాశనము ఉన్నందువలన అవి అనిత్యములు. అట్టి సుఖదుఖములను ఓర్చుకొనుము. శబ్దము, స్పర్శము, రూపము, రసము, గంధము అనుగుణములు ఆయా భూతములను అనగా ఆకాశము, వాయువు మొదలైనవి ఆశ్రయించి ఉండును. ఆయా మాత్రల కార్యములు కావున వీటిని మాత్రలని అనగా శబ్ద తన్మాత్ర, రూప తన్మాత్ర మొదలగునవి అందురు. ఇవి చెవి మొదలైన ఇంద్రియములతో కలిసినప్పుడు శీతము, ఉష్ణము, మృదువు, పరుషము మొదలైన సుఖదుఖములను కలిగించుచున్నవి. వాటిని తమ తమ వర్ణమునకు ధర్మశాస్త్రములు విధించిన కర్మ సమాప్తి యగు వరకు, ఉదాహరణకు క్షత్రియులకు యుద్ధము చేయుట శాస్త్ర విహితమైన కర్మ, ఓపికతో సహించుకొనవలెను. వాటికి ఉత్పత్తి వినాశములున్నవి కావున ధీరులు వాటిని సహించుకొనవలెను. అవి బంధమునకు కారణమైన కర్మలననుసరించి ఉత్పత్తి వినాశ స్వభావములు కలిగియున్నందువల్ల అనిత్యములగుచున్నవి. సుఖదుఖములను ఎందువలన సహించుకొనవలెనో వివరించుచున్నారు. పురుష శ్రేష్ఠ అర్జున, సుఖదుఖములను సమానముగా స్వీకరించే జ్ఞానిని విషయములు ఇంద్రియ సంయోగములు ఏమాత్రమూ బాధింపవు. అట్టివాడే మోక్షమునకు యోగ్యుడు. ధైర్యము కల జ్ఞాని అయిన మానవుడు తనకు సంప్రాప్తమైన సుఖమును స్వీకరించినట్లే దుఃఖమును సంతోషముతో స్వీకరించును. అతడు తన వర్ణ యోగ్యమైన కర్మలను అనగా యుద్ధాది కర్మలను ఫలాపేక్ష లేక చేయును. అందువలన అతడు శాస్త్రములు తగులుట వలన కలుగు బాధల వల్ల ఏమాత్రము దుఃఖింపడు.
అట్టివాడే మోక్షమును సాధించును. కానీ బాధలనే మాత్రము సహించుకోలేని నీ వంటి వాడు మాత్రము కాడు. అందువలన ఆత్మలు నిత్యములు కావు. ధీరుడైన పురుషుడు శరీరమునకు కలుగు సుఖ దుఃఖములను తప్పక సహించుకొనవలెనని భావము. గతాసూన గతాసూంశ్చ అను గీత 2:11వ శ్లోకమున ఆత్మలు నిత్యములని, శరీరములు నశించుట కూడా సహజ సిద్ధమని, ఈ విషయము చక్కగా తెలిసిన జ్ఞాని దేహము నశించుట గురించి అనగా మరణము గురించి దుఃఖింపడని చెప్పబడినది. దానినే తిరిగి ప్రతిపాదించుచున్నారు. నశించు శరీరమునకు సత్తా ఉండుట లేక నిత్యము అనునది ఉండదు. అట్లే నిత్యమైన ఆత్మకు అభావము, అసత్తా అనునది లేదు అని తత్వము నెరిగిన పండితులు నిర్ణయించుచున్నారు. ఇచ్చట అంతః అనగా నిర్ణయమని అర్థము. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీలారాణి రామానుజదాస్.